మహారాజా, ఇది అన్యాయం కదా. 7 సంవత్సరాల క్రితం ఈవిడ ఈ బిడ్డని గుడి మెట్ల మీద ఆకలితో ఏడుస్తూ చనిపోమని వదిలి వెళ్ళిపోయింది. అప్పుడు తన మమత ఏమైంది? అప్పుడు తన ప్రేమ ఎక్కడికి పోయింది? లేదు మహారాజా, లేదు, నేను నా బిడ్డను ఎవరికి ఇవ్వను. వీడు మా బిడ్డ మహారాజా, వీడు మా బిడ్డ.
మహారాజా, నేను ఒప్పుకుంటున్నాను. నాకు తెలుసు నేను తప్పు చేశాను. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నేను నా బిడ్డని వదులుకొని ఉండకూడదు. కానీ ఇప్పుడు నేను నా తప్పును సరిదిద్దుకోవాలి అనుకుంటున్నాను.
మహారాజా, నేను నిండు మనసుతో మీనమ్మని, తన కుమారుడిని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. మా పూర్వీకుల ఆస్తులకి వంశాంకురుడు ఎవరూ లేరు. నేను ఈ బాలకుడికి నా ఇంటి పేరుతో సహా మంచి జీవితాన్ని కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నాను.
రామకృష్ణ పండితులు గారు, ఇది చాలా గంభీరమైన సమస్య.
మహారాజా,
ఈ విషయంలో మీరేం సలహా ఇవ్వాలనుకుంటున్నారు?
మహారాజా, ఎంతో దారుణమైన పరిస్థితిలో కూడా భార్గవి మరియు శశికాంత్ 7 సంవత్సరాల పాటు ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చేశారు. మనం వీరి మమతని ఎలా అవమానించగలం చెప్పండి? కేవలం జన్మనివ్వలేదనే ఒకే ఒక్క కారణంతో భార్గవి నుంచి తన బిడ్డని దూరం చేస్తే అది అన్యాయం అవుతుంది మహారాజా. పురాణాల్లో కూడా శ్రీకృష్ణ భగవానుడి తల్లిదండ్రులని చెప్పుకునే అధికారం యశోదామాతకి నందునికే ఇవ్వడం జరిగింది, దేవకీ వసుదేవులకి కాదు. వారాయనకి జన్మనిచ్చినా సరే పురాణాల్లో జన్మనిచ్చిన తల్లి కంటే పెంచిన తల్లికే అత్యుత్తమ స్థానం ఇవ్వబడింది. ఎందుకంటే ఆమె బిడ్డని ప్రేమగా పెంచుతుంది కాబట్టి.
అబద్ధం మహారాజా, మొత్తం అంతా అబద్ధమే. రామకృష్ణ పండితుల వారు చెప్పింది సబబు కాదు. చూడండి మహారాజా, బాల్యకాలంలో మమ్మల్ని లాలించి పెంచి పెద్ద చేసింది ఒక పెద్ది. ఎందుకంటే మా అమ్మగారు ఎక్కువగా అనారోగ్యంతో ఉండేవారు. మరి అలాంటప్పుడు మమ్మల్ని పెంచిన పెద్దికి తల్లి స్థానం ఇవ్వగలమా? మాకు జన్మనిచ్చిన తల్లిని మర్చిపోగలమా?
కల్లూరి దినకర్ గారు, ఈ విషయంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, రామకృష్ణ పండితులు గారు చెప్పింది నిజమే. జన్మనిచ్చిన తల్లిదండ్రుల కంటే లాలించి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల స్థానం అధికమే.
పడ్డ కష్టమంతా వృధా అయిపోయింది. ఇతను తన బాల్యమిత్రుడికి సహాయం చేస్తున్నాడు.
కాని దానితో పాటు మీరు భార్గవి శశికాంత్ల పరిస్థితిని ఒకసారి చూడండి. వారి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎవరికైనా అనిపిస్తుందా వారి బాలకుడికి ఒక మంచి భవిష్యత్తునివ్వగలరని?
భళా భళా భళా, మా కష్టం ఫలించబోతోంది.
భవిష్యత్తు సంగతి తర్వాత, కానీ భవిష్యత్తు గురించి ఆలోచించి మనం వర్తమానాన్నైతే మర్చిపోలేం కదా.
పైగా ఈ చిన్నపిల్లాడి గురించి కూడా కొంచెం ఆలోచించండి మహారాజా. ఒకసారి చూడండి, తనని లాలించి పెంచిన తల్లిదండ్రుల పట్ల అతనికి ఎంత ఆప్యాయత ఉందో. మహారాజా, ఒక చిన్నపిల్లాడు తన బొమ్మల మీద కూడా ప్రేమని పెంచుకుంటాడు. మరిక్కడ తను ఎప్పుడూ వీరినే తన తల్లిదండ్రులుగా భావించాడు కదా. మరొక కుమారుడిని తన తల్లిదండ్రుల నుంచి ఎలా దూరం చేయగలం చెప్పండి?
నేను భార్గవి శశికాంతులని అగౌరవపరచాలి అనుకోవడం లేదు. కానీ ఇక్కడ ప్రశ్న ఎవరు మంచి తల్లిదండ్రులని కాదు. ఇక్కడ ప్రశ్న పిల్లాడి భవిష్యత్తు ఎలా ఉంటుందని. భార్గవి శశికాంతులు ఈ బిడ్డకి మంచి విద్యను అందించగలరా? అతనికి మంచి బట్టలు, పౌష్టికాహారాన్ని అందించగలరా? వారి బాలకుడికి ఒక ఉన్నతమైన భవిష్యత్తును అందించగలరా? కేవలం మీనమ్మ రవిశంకరులు మాత్రమే సుఖ సంతోషాలతో కూడిన ఉన్నతమైన భవిష్యత్తును అందించగలరు. మేము ఒప్పుకుంటాము, మీనమ్మాదేవి గతంలో ఏదైతే చేశారో అది చాలా పెద్ద తప్పు. కానీ వారి తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
తప్పు చేసిన తర్వాత 7 సంవత్సరాల వరకు ఆవిడ ఎక్కడున్నారు? మీనమ్మదేవికి రవిశంకర్కి ఇప్పుడు సంతానం కలిగే అవకాశం లేదు కాబట్టే వారు ఈ బాలకుడు బుజ్జిని స్వీకరించడానికి సిద్ధపడుతున్నారు.
రామకృష్ణ పండితులు గారు ఎంతో సులువుగా మీనమ్మగారి మమతకే కళంకం అంటించారు. కాని మహారాజా, ఒక్క క్షణం మనం ఆ స్త్రీ గురించి ఆలోచించి తీరాలి. తను నిండు సభలో తన పాపాన్ని స్వీకరించారు. వివాహానికి ముందే ఓ బాలకుడికి జన్మనిచ్చారు అని. దీనికి అర్థం ఏమిటి అంటే వారు తమ బిడ్డను దక్కించుకోవడానికి ఎన్ని హద్దులైనా దాటడానికి సిద్ధంగా ఉన్నారని. మహారాజా, మీరు బాలకుడి భవిష్యత్తు కోసం ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకుని తీరాలి.
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
క్షమించండి మహారాజా, కానీ మనందరం మన నిర్ణయాలు, మన అభిప్రాయాలు తెలియజేస్తున్నాం అంతే. ఒకసారి ఆ చిన్నపిల్లాడి పరిస్థితిని కూడా చూడండి. తనేం కోరుకుంటున్నాడో అది తెలుసుకోవడానికి కూడా ప్రయత్నించండి. అతను ఎవరితో ఉండాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి.
ఒక 7 ఏళ్ల చిన్న పిల్లవాడు తన భవిష్యత్తు గురించి ఎలా నిర్ణయం తీసుకోగలడు? అతను ఒకటే చెప్తాడు, అదేంటంటే భార్గవి శశికాంతులతోనే ఉంటాను అని. మహారాజా, ఈరోజు గనక మీరు అతనికి తన అసలు తల్లిదండ్రుల దగ్గర ఉండవలసిందిగా ఆదేశిస్తే ఈరోజు ఖచ్చితంగా అతను బాధపడతాడు, ఏడుస్తాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అతను వారిని మర్చిపోతాడు. అప్పుడు అతనికి కేవలం మీనమ్మాదేవి ఇంకా రవిశంకర్ మాత్రమే గుర్తుంటారు. వారే తన సమస్త ప్రపంచమూ అయిపోతారు.
మణి, ఒకవైపు ఈ రామకృష్ణ పండితుడు ఈ విషయంలో హృదయంతో నిర్ణయం తీసుకుంటున్నారు,
మరోవైపు ఈ కలూరి బుద్ధిని ఉపయోగిస్తున్నారు. బుద్ధిని.
కానీ ఈ వైపు మన గురువు గారు బుద్ధితోనూ ఆలోచించడం లేదు, హృదయంతోనూ ఆలోచించడం లేదు.
బుద్ధి లేనేలేదు కదా.
బుద్ధి గెలుస్తుందా లేక హృదయం గెలుస్తుందా?
ఎంతో కాలం తర్వాత ఈ విధమైన ఒక కఠిన సమస్య మా సమక్షంకి తీసుకురాబడింది. మరోలా సాధ్యం కాదా ఈ బాలకుడు, ఈ చిన్నపిల్లవాడు తన ఇద్దరు తల్లుల మమతని పొందకూడదా? ఇది సాధ్యం కాదంటారా? మీనమ్మదేవికి వారి కుమారుణ్ణి తిరిగిచ్చిన తర్వాత కూడా భార్గవీదేవి మరియు శశికాంత్ వారి పుత్రుణ్ణి కలవడానికి వస్తూ ఉండే అవకాశం ఉందా? అతన్ని చూసుకోగలిగే అవకాశం ఉందా? ఇద్దరు ఒకే గ్రామంలో నివసిస్తున్నారు. మరి ఇది సాధ్యం కాదా రామకృష్ణ పండితులు గారు?
లేదు మహారాజా, ఇలా చేయడం బాలకుడికి హానికరంగా మారవచ్చు. అతను భావనాత్మకంగా ఎంతో ఇబ్బంది పడతాడు. ఎవర్ని వదలాలి, ఎవరిని స్వీకరించాలని.
అవును మహారాజా, అవును మహారాజా.
నా అభిప్రాయం ప్రకారం బాలకుడిని మీనమ్మాదేవికి అప్పగించేయడం మంచిది. ఇక భార్గవి శశికాంతులు ఊరు వదిలి వేరే ఎక్కడికైనా వెళ్ళిపోవడం మంచిది. అప్పుడే వీరి నీడ కూడా ఈ బాలకుడికి దగ్గరలో ఉండకుండా ఉంటుంది. అప్పుడే అతను సంపూర్ణంగా మీనమ్మాదేవిని, రవిశంకర్ని స్వీకరించగలుగుతాడు. ఒక కొత్త వైభవపరమైన జీవితాన్ని గడపబోతాడు.
కానీ మహారాజా ఇలా
మహారాజా, ఇక ఈ నిర్ణయం మీరే తీసుకుని తీరాలి. చివరికి ఈ బాలకుడు తన జీవితాన్ని ఎవరితో గడపాలి?
ఈ రాజ్యానికి కర్తాధర్త అయినందున భావితరాల వారి మంచి కోసం, వారి భవిష్యత్తు కోసం మేము ఈ నిర్ణయం తీసుకుని తీరాలి. భార్గవీదేవి గారు, మేము మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాము. మీరు మీ యొక్క కుమారుడికి ఉన్నతమైన భవిష్యత్తును అందించాలనుకోవట్లేదా?
అనుకుంటున్నాను మహారాజా.
అయితే ఇక మేము నిర్ణయించుకున్నాము, ఈ బాలకుణ్ణి మీనమ్మదేవికి అప్పగించేసేయాలి.
వద్దు మహారాజా, వద్దు, దయచేసి మీరు.
మాకు ఇలాంటి అన్యాయం చేయకండి మహారాజా. మాకు మా బిడ్డని దూరం చేయకండి.
మహారాజా, ఇది సబబు కాదు. ఒక తల్లి నుంచి తన బిడ్డని దూరం చేసి మీరు అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయం చేయకండి.
రామకృష్ణ పండితులు గారు, ఈ నిర్ణయం తీసుకోవడం మాకు కూడా అంత సులువేం కాదు. మేము ఆ తల్లిదండ్రుల పరిస్థితిని చూస్తున్నాము. వారు ఈ బాలకుణ్ణి ప్రేమగా పెంచి పెద్ద చేశారు. మాకు బాధగానే ఉంది. కానీ మేము భావోద్వేగాలకు లోనే ఏ నిర్ణయము తీసుకోలేము. ఈ ప్రశ్న ఈ బాలకుడి భవిష్యత్తుకు సంబంధించిన విషయం.
గురుగారు, చాలా మంచి అవకాశం. నిప్పుకి కాస్త ఆర్జం పోసేయండి.
అలాంటి పనుల్లో మీకు చాలా నైపుణ్యం ఉంది కదా గురువుగారు.
రామకృష్ణ పండితుల వారు, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు తమ న్యాయదక్షతకి పెట్టింది పేరు. ఈ విషయం మీకు బాగా తెలిసి కూడా మీరు మహారాజు గారిని చాలా ఘోరంగా అవమానిస్తున్నారు.
మహారాజా, నేను మిమ్మల్ని అవమానించడం లేదు, కానీ ఇది అన్యాయమే.
రామకృష్ణ పండితులు గారు, మీ పని కేవలం సలహాలు ఇవ్వడం వరకు మాత్రమే పరిమితం. నిర్ణయం తీసుకోవడం అనేది మా పని. ఇక్కడ మహారాజుల మేము, మీరు కాదు.
మహామంత్రి గారు,
మహారాజా,
మా ఆదేశాన్ని ఇప్పుడే ఈ క్షణమే అమలు చెయ్యండి. ఈ బాలకుణ్ణి మీనమ్మకి అప్పగించేసేయండి. అలాగే భార్గవీదేవి ఇంకా శశికాంత్ వేరే ఊరిలో నివసించడానికి కూడా ఏర్పాట్లు చేయండి. వాటికి కావలసిన ఖర్చులు కూడా మీరే ఇవ్వండి.
అలాగే, తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా!
ఇది అన్యాయం. ఆగండి మహారాజా, నేనిది చూడలేను. నేనిది ఎట్టి పరిస్థితుల్లోనూ చూడలేను. ఒక బిడ్డని తన తల్లి నుంచి దూరం చేసే ఈ పాపాన్ని నేను మాత్రం చూడలేను. ఇది అన్యాయం మహారాజా.
ఆపండి రామకృష్ణ పండితుల వారు, మీ మాటల్ని కాస్త అదుపులో పెట్టుకోండి. బహుశా మీకు గుర్తులేదేమో, మీ బాధ్యత కేవలం సలహాలు ఇవ్వడం వరకు మాత్రమే.
మీరు చెప్పింది నిజమే గురుదేవా. నేను ఈ రాజసభలో ముఖ్య సలహాదారుడిగా ఉండేవాడిని. కానీ ఇప్పుడు కాదు. ఎందుకంటే ఎక్కడ న్యాయం ఉండదో అక్కడ రామకృష్ణ పండితుడు కూడా ఉండడు. అందుకే రామకృష్ణ పండితుడినైన నేను ఈ క్షణం నుంచే విజయనగర రాజ్యసభలో ఉన్న ముఖ్య సలహాదారుడి పదవి నుంచి నేను తప్పుకుంటున్నాను.
చివరికి రామకృష్ణ పండితుడు తనంతట తనే సభ నుంచి బయటికెళ్ళిపోతున్నాడు.
రామకృష్ణ పండితులు గారు, మీరు మీ మహారాజుకు వెన్ను చూపించేంత దుస్సాహసం చేస్తున్నారు.
మీరు చెప్పింది నిజమే మహారాజా. నేను మీకు వెన్ను చూపించేంత దుస్సాహసం చేయలేను. క్షమించండి.
మహారాజా, మహారాజా, నేను చెప్పేది వినండి మహారాజా.
జాగ్రత్త గురువు గారు, ఈ రోజు వరకు మీరు ఇలా గుర్రంలా పరిగెట్టడం మేము అయితే ఎప్పుడూ చూడలేదు.
అరే, మన గురువుగారికి ఇంత మంచి అవకాశం ఎప్పుడు దక్కనేలేదు కదా.
మెల్లిగా.
ఎన్నో రోజులు ఎదురు చూసిన తర్వాత ఈ క్షణం వచ్చింది. చివరికి నేను కన్న కల నెరవేరింది. రామకృష్ణ పండితుడే స్వయంగా తన పదవిని విరమించుకున్నాడు. ఇప్పుడు ఈ శుభవార్తని, సంతోషాన్ని అందరితో పంచుకుని తీరాల్సిందే. ఇది చాలా ముఖ్యం కూడా. ఏమంటారు?
అవును గురువుగారు.
అవును గురువు గారు,
పదండి, ఆగండి.
అమ్మా, ఇంత పెద్ద కళాయిలో నేతి పాయసం చేస్తున్నావు కదా, ఎంత అద్భుతమైన సువాసన వస్తుందో. అమ్మా, కొంచెం రుచి చూపించమ్మా.
అత్తయ్య అంటున్నారు ఇది నా కొడుకు రామా కోసము అని. వాడు బాగా అలసిపోయి ఇంటికొస్తాడు, ముందు వాడు తిన్న తర్వాతే మనం తినాలట గుండప్ప.
ఆహా, ఎంత అద్భుతమైన సువాసన వస్తోందో. వాసనని బట్టయితే ఇంట్లో పాయసం చేస్తున్నారనిపిస్తోంది. రామకృష్ణ పండితుడి సేవ ఇక సభలో సమాప్తమైపోయిందనే విషయం వీరికింకా తెలిసినట్టు లేదు.
మీరున్నారు కదా గురువు గారు, వీరి వేడి వేడి రుచికరమైన పాయసంలో ఉప్పు వేయకుండా ఈరోజు మీరు ఎందుకు ఆగుతారు చెప్పండి? గురువు గారు, ఈ రోజు చూపించండి మీ అసలు రూపాన్ని.
గురువుగారు, మీ అసలు రంగు చూపించండి. అలా వీరి నిద్రకి భంగం కల్పించండి.
అత్తయ్య తీసుకోండి, ఈ పళ్ళెం తీసుకొని పాయసం మీద పెట్టేయండి, తిండిబోతులొస్తున్నారు.
రండి మాతో పాటు. ప్రణామాలు. ఆహా, అమ్మా, ఏ శుభవార్త విన్నారని సంతోషంతో ఇంత రుచికరమైన సువాసనాభరిత పాయసం చేస్తున్నారు?
నా ముద్దుల కుమారుడు రామా కోసం చేశాను.
తప్పకుండా పాయసం తినడానికి రామకృష్ణ పండితుల వారికి బహుశా ఇదే చివరి అవకాశం అవుతుందేమో. అరే ధనిమణి, రామకృష్ణ పండితుల వారి విషయంలో ఈరోజు సభలో ఏం జరిగిందో వీరికి తెలిసినట్టు లేదు.
ఏంటి, ఏమైంది సభలో?
నా కొడుకు ఖచ్చితంగా ఏదో అద్భుతమైన పని చేసుంటాడు.
ఆ ఎంత అద్భుతమైన పని చేశారంటే, ఎంత అద్భుతమైన పని చేశారంటే ఈ రోజు వరకు అలా ఎవ్వరూ చేయలేదు. తెలుసా ఏం చేశారు? తెలుసుకోవాలని అనుకుంటున్నారా? మీ పుత్రుడు రామకృష్ణ పండితుడు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారిని చాలా దారుణంగా అవమానించాడు. శివ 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 శివ. మేము ఈ మాట కూడా చెప్పలేకపోతున్నాం.
ఏంటి అవమానించారా మహారాజు గారినా? లేదు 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 లేదు,
ఎలా చెప్పమంటారు? ఏ మొహం పెట్టుకుని చెప్పమంటారు? అయినా ప్రతిరోజు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఈసారి హద్దులు దాటేశారు. అదీ కాక మహారాజు గారు ఇచ్చిన ముఖ్య సలహాదారుని పదవిని కూడా విరమించుకున్నాడు.
నిజానికి ఈ పుణ్యకార్యం మా గౌరవనీయులైన గురువుగారు చేసి ఉండాల్సింది.
మా గురువుగారు వయసు కూడా అయిపోయింది కదా గురువుగారు?
రా రా రా.
చెప్పండి గురువుగారు.
కేవలం ఇది మాత్రమే కాదు, మహారాజు గారిని అవమానించి వెన్ను చూపించి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మేము ఆపడానికి ప్రయత్నించాం ఒక పెద్దన్నయ్యలాగా.
మణి తనని తాను అన్నయ్య అంటున్నాడు. అరే, తను రామవాళ్ళ స్వర్గీయ తండ్రి గారి కంటే 2 సంవత్సరాలు పెద్దవాడై ఉంటాడు.
ఆ తర్వాత మహారాజు గారు అన్నారు, మాకు ఈ విధంగా వెన్ను చూపించకండి అని. అప్పుడు మహారాజు గారికి తన మొహం చూపిస్తూ వారిని తిరస్కరించి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మేము అప్పుడు కూడా వారిని ఆపడానికి ప్రయత్నించాం. కానీ వారు మమ్మల్ని నానా మాటలు అన్నారు. అయినా సరే ఒక పుత్రుడు ఎంత తప్పుగా ప్రవర్తించాడో అది ఒక తల్లికి తెలిసి తీరాలి. అందుకే మేం మీకు అది చెప్పడానికి వచ్చాం. మీరెందుకలా చూస్తున్నారు?
ఇది ఖచ్చితంగా ఈ దుష్టుడు చేసిన పనే అయ్యుంటుంది. అవునత్తయ్యా,
లేదు లేదు, కానీ మా గురువు గారు రామకృష్ణ పండితులు తమ పదవిని విరమించుకున్నందుకు చాలా సంతోషిస్తున్నారు.
ఇంకా ఎక్కువ ఆనందించడానికి మా గురువుగారు ఇక్కడికి వచ్చారు.
వీళ్ళు నా భర్తకు విరుద్ధంగా పన్నాగాలు పన్నుతున్నారు. ఎత్తండి.
ఎత్తాలా? ఏంటి మీ మాటలకు అర్థం?
అత్తయ్యకి చెప్తున్నాను, అత్తయ్య కర్రెత్తండి.
అరే అమ్మా అమ్మా, మేం కేవలం సభలో ఏదైతే జరిగిందో అది మీకు చెప్పడానికి మాత్రమే ఇక్కడికి వచ్చామంతే. అమ్మా అయ్యో అయ్యో అయ్యా అమ్మా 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 అమ్మా, మేము చెప్పేది వినండి. అమ్మా అమ్మా అయ్యో అయ్యో.
ఈ తాతాచార్య ఏమిటి అర్థం లేకుండా మాట్లాడుతున్నారు? అడిగింది మిమ్మల్ని.
వారు అర్థం లేని మాటలు మాట్లాడడం లేదు శారదా.
కానీ వారు చెప్పింది
చూడు శారదా, వారు ఏదైతే చెప్పారో అదంతా నిజమే.
ఏంటి దీని కల్దాం? నువ్వు నిజంగానే నీ పదవిని విరమించుకున్నావా లామా?
అవును గుండప్ప, విరమించుకున్నాను.
అత్తయ్య చూడండి ఎలా కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నారు. ఏదో అసలు ఏం జరగనట్టు. స్వయంగా ఈయన తన పదవిని వదులుకుని వచ్చేశారు. అది ఏమీ ఆలోచించకుండా.
మరి ఇంకేం చేస్తాను? పదవి కంటే కూడా నిజం ఎంతో ముఖ్యమైనది. అందుకే పదవిని వదిలేయడమే సబబనిపించింది. అయినా అమ్మా, ఇది నేర్పించింది కూడా నువ్వే కదా, ఎప్పుడూ సత్యం వైపే నిలబడు అని. మరి నేను అదే చేశాను. అయినా గౌరవమే లేని అటువంటి పదవి వల్ల లాభం ఏమిటి? ఇది నాకు అమ్మే నేర్పించింది.
నేనా? అత్తయ్యనా?
కాదు, కాళీమాత.
ఏంటి?
కాళీమాత నాతో చెప్పారు, ఒకవేళ నువ్వు ఎక్కడైనా ప్రవేశిస్తే ఒకటి బాగా గుర్తుపెట్టుకో, అక్కడున్న వారందరికీ నీ అవసరం తప్పకుండా ఉండాలి. ఎప్పుడైతే వారికి నా అవసరం ఉందని మహారాజు గారికి అనిపిస్తుందో అప్పుడు మళ్ళీ వారే నన్ను ఆహ్వానిస్తారు.
కానీ అప్పటి వరకు మనం ఏం చెయ్యాలి? కుటుంబం ఎలా పోషించాలి? ఏమైనా ఆలోచించారా?
దాని గురించి నువ్వేం దిగులు పడకు శారదా. నువ్వు కేవలం చాలా చక్కటి రుచికరమైన భోజన ఏర్పాట్లు చెయ్యి. గుమగుమలాడే పాయసం సువాసన వస్తుంది కదా అమ్మా, అది కాస్త ఖచ్చితంగా దాచుంచు.
దాచి ఉంచాలా? ఎవరి కోసం?
మన ఇంటికి ఒక అతిథి రాబోతున్నారు.
అతిథా? ఇప్పుడు ఏ అతిథి రాబోతున్నారు?
తను వచ్చినప్పుడు స్వయంగా నీకే తెలిసిపోతుంది కదా. కానీ జాగ్రత్త, మీలో ఎవ్వరూ కూడా అతనితో చెడుగా ప్రవర్తించడానికి వీల్లేదు. అమ్మా, ముఖ్యంగా నువ్వు. ఏంటి ప్రవర్తించకూడదు.